ఏపీలోని వైఎస్ఆర్ జిల్లా ఒంటిమిట్టలో ఇవాళ దివ్య స్వరూపుడు సద్గుణ సంపన్నుడు శ్రీరాముడు నారి శిరోమణి సీతాదేవుల కల్యాణం అంగరంగ వైభవంగా జరగనుంది. సాయంత్రం 6:30 నుంచి ప్రారంభం కానున్న స్వామివారి కళ్యాణంను వీక్షించేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తిరుమల తిరుపతి దేవస్థానం జిల్లా అధికారుల సమన్వయంతో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులకు అన్నప్రసాదం, తాగునీరు, మజ్జిగ అందించనున్నారు. వేసవి కాలంను దృష్టిలో ఉంచుకొని గ్యాలరీలలో ఎయిర్ కూలర్లు, స్వామివారి కళ్యాణాన్ని వీక్షించేందుకు ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. సార్వత్రిక ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులో ఉండటంతో సీతారాముల కళ్యాణోత్సవానికి సీఎం జగన్ హాజరు కావడం లేదు. ఈ నేపథ్యంలో దేవాదాయ శాఖ ప్రత్యేక కార్యదర్శి కరికాల్ వలవన్ పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఒంటిమిట్టలో జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణం సాయంత్రం 6:30 నుంచి రాత్రి 8:30 వరకు కొనసాగుతుంది. భక్తులకు తలంబ్రాల ప్యాకెట్లు అందించేందుకు టీటీడీ అధికారులు సిద్ధం చేశారు. మరోవైపు సీతారాముల కళ్యాణోత్సవం సందర్భంగా సోమవారం ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10:30 వరకు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాహనాలను దారి మళ్లించనున్నారు. కళ్యాణ వేదిక సమీపం నుంచి కడప మార్గంలో 10 చోట్ల, సాలాబాద్ వద్ద 5 ప్రాంతాల్లో ప్రత్యేక వాహనాల పార్కింగ్ ఏర్పాటు చేశారు. కడప నుంచి తిరుపతికి వెళ్లే వాహనాలు అలంఖాన్ పల్లె మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. తిరుపతి నుంచి కడపకు వచ్చే వాహనాలు రేణిగుంట వద్ద దారి మళ్లించి వయా రాయచోటి మీదుగా వెళ్లాలని వాహనదారులకు పోలీసులు సూచించారు. రాజంపేట నుంచి వెళ్లే వాహనాలు కూడా రాయచోటి మీదుగా మళ్లించడం జరిగిందని, రాజంపేట వైపు నుంచి ద్విచక్ర వాహనదారులు సాలాబాద్ నుంచి ఇబ్రహీంపేట, మాధవరం మీదుగా వెళ్లాలని పోలీసులు సూచించారు.
ఒంటిమిట్ట శ్రీ కోదండరామ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నాలుగో రోజు స్వామివారు నవనీత కృష్ణాలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మహిళలు, చిన్నారుల కోలాటం నడుమ స్వామివారి గ్రామోత్సవం కన్నుల పండుగగా సాగింది.